బ్రేకింగ్ న్యూస్, ఎన్టీఆర్కి నోటీసులు వచ్చాయని తెలిసి రంగంలోకి దిగారట నారా చంద్రబాబు నాయుడు గారు. జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక మహిళ చేతిలో మోసపోవడం ఏంటి అంటూ కూడా ఎంతో మండిపడుతున్నారట. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఇంతకీ ఆ మహిళ ఎవరు, ఎన్టీఆర్ అని మరి ఆమె ఏ విధంగా మోసం చేసింది అంటూ ఎన్నో వార్తలు వైరల్గా మారుతున్నాయి. మరి ఈ తరుణంలోనే చాలామంది స్టార్ హీరోలు సినిమాల ద్వారా సంపాదించిన డబ్బులను పోగు చేసుకొని భూములు, ఫ్లాట్లు అని ఎన్నో రకాలుగా మరి డబ్బుని మరింత రెట్టింపు చేసుకుంటున్నారు. అయితే ఈ తరుణంలోనే ఎన్టీఆర్ కూడా ఒక మహిళ దగ్గర నుంచి 2003లో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 75లో ఉండే ఒక ఫ్లాట్ని కొనుగోలు చేశారట. అయితే ఆ మహిళ మరి తప్పుడు డాక్యుమెంట్స్తో మరి మన ఎన్టీఆర్ని మోసం చేయడం జరిగింది. ఈ విషయం తెలిసి మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో రియాక్ట్ అయ్యారట. మరి కోర్టు నుండి నోటీసులు రావడంతో మరి ఈ విషయాన్ని ఎంతో సీరియస్గా తీసుకున్నారట నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఎన్టీఆర్ని ఇలా మోసం చేయడము ఎంత ధైర్యం ఉండాలి, మరి నా కుటుంబంలో ఎన్టీఆర్కి ఇంతటి ఆపద వస్తుందని అనుకోలేదు అంటూ కూడా మరి మండిపడుతూ ఇప్పుడే మరి పోలీస్ స్టేషన్ చేరుకున్నారట. అంతేకాకుండా ఆ మహిళని అలాగే పోలీసులని సైతం మరి ఎన్నో విషయాలు చర్చించడం జరిగింది. ప్రస్తుతం మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఇందుకు సంబంధించిన విషయం గురించి చర్చిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ మన ఎన్టీఆర్ని ఇలా ఒక మహిళ మోసం చేయడం అనేది అసలు ఇది ఎంతవరకు కరెక్టు, ఇలా చేయడం చాలా తప్పు అంటూ కూడా వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు అభిమానులు.